అందరికీ నమస్కారం. మీరు చూసే ఈ అద్భుతమైన వీడియో మీకోసం. స్పారోస్ అంటే ఊర పిచ్చుకలు. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఆరేడు గ్రామంలో నేను చూడటం జరిగింది. నేను చూసి కూడా దాదాపు ముప్పై నలభై ఏళ్ళు అవుతుందని చెప్పడానికి సిగ్గుగా ఉంది. రైతులు వాడే ఎరువు మందులు కానీ, ఆధునిక పేరుతో ఏర్పాటు చేసే సెల్ టవర్ల రేడియేషన్ వల్ల కానీ, నివాసాల మార్పు, పట్టణీకరణ నేపథ్యంలో ఈ పక్షుల అదృశ్యం అయిపోయాయి. వీటిని హౌస్ స్పారో అంటారు. మనుషుల నివాసాల మధ్య పెరిగే చిన్నపాటి పక్షులు ధాన్యం, కీటకాలను తిని ఆహారంగా తీసుకుంటాయి. పంటలను హాని చేసే కీటకాలను తిని రైతులకు మేలు చేస్తాయండి. పర్యావరణ సమతుల్యం పాటించాలంటే ఇలాంటి పక్షుల్ని మనం కాపాడుకోవాలి. ఈ ఊర పిచ్చుకలకి కోసం మనం నేను మా పెరట్లో ఏర్పాటు చేసింది ఇది. వేసవకాలం వస్తే నేను నీళ్ళే పెడతా ఉంటాను. అలాగే అప్పుడప్పుడు ఆహారం కూడా వేస్తూ ఉంటాను. మార్చి ఇరవైన ప్రపంచ పిచ్చుకల దినోత్సవం. గ్రామీణ ప్రాంతంలోనే కాదు, పట్టణాల్లో అసలు కనపడని ఈ పిచ్చుకల్ని మనం పరిరక్షించాలి. నేటి తరానికి తెలియజేయవలసిన బాధ్యత మనకుంది. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు ప్లీజ్.